దొరకలేదనుకో తిన్నగా పాలకట్టు వెళ్ళి పిల్లని తెచ్చుకుందాం.
మంగళ అక్కడ.
ఎక్కడా? సూపర్లా.
రే మామా, వెళ్ళి మాట్లాడరా.
తను నీకు నచ్చిన పిల్ల, నువ్వే వెళ్ళి మాట్లాడు.
Yeah, I'm very embarrassed. I feel very shy and uncomfortable to speak with a strange woman, you know.
అక్కడ మాట్లాడమంటే ఇక్కడ స్పీచ్ వదులుతావేంట్రా? వెళ్ళి మాట్లాడరా.
Excuse me, excuse me.
Yes,
అక్క
మీకేం కావాలో?
హైదరాబాద్కి ఎలా వెళ్ళాలి సార్?
జోకా? రే, నువ్వు ఉంది హైదరాబాద్ లోనే.
హాయ్, హైదరాబాద్ వచ్చేసిందేంట్రా?
అలాగా?
సార్ మీకు చాలా thanks sir.
రారా మామ, వెళ్దాం.
ఏయ్, ఎవరినరా నువ్వు రారా మావన్నావు?
నా మామనే అన్నాను సార్.
వీడికి మావా?
అవును అంకుల్. ఎస్కేప్.
కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే.
అరే రే రే, మంగళాన్ని మిస్ అయ్యామరా.
మంగళాన్ని వదిలేరా, ఇక్కడ బంగ్లా వస్తుంది చూడు. అబ్బా, పోటుకు తగ్గుతుంది కదరా.
పోరా.
ఏదైనా foreign whisky oh large with soda order ఇవ్వండి.
సార్ ఇదిగో నేను తీసుకొచ్చాను.
<laughs> ఇది ఇంట్లో పెట్టుకుని తాగడానికి.
ఆహా
మీ ప్రాజెక్టుకి fire department, airport authority, local municipality, water supply board, electricity board, pollution control board అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియరెన్స్ తీసుకోవాలి. మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా? అప్లై చేయాలా? ఢిల్లీలోనూ గమనించుకోవాలి. మొత్తం ఐదు వందల అరవై మంది చేత సంతకాలు పెట్టించాలి. ఏడు వందల ఇరవై చోట్ల సంతకాలు పెట్టాలి. సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పనండి ఇది.
ఎలాగైనా త్వరగా పూర్తవటానికి మీరే హెల్ప్ చేయాలి.
One more large. మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత?
రెండు వందల కోట్లు.
అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి. మీ పని వెంటనే పూర్తి చేస్తాను.
ఎందుకండి నాలుగు కోట్లు?
ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు? ఒక్కొక్క డిపార్ట్మెంట్లోనూ మూల విరాట్లు, ఉత్సవ విగ్రహాలు, చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి కొబ్బరికాయ పీచు వరకు ఇచ్చి చేయలేరు సార్.
ఇవ్వకపోతే
పని జరగదు సార్. ఎవడు నోరు తెరిచి అడగాలేడు, డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు. సమయం చూసి మూడో కంటికి తెలియకుండా నాగ్గా ఇవ్వాలి. అది మీ వల్ల అవుతుందా? అందుకే నేనుంది one stop shop. One more large.
ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఎందుకు అందరికీ డబ్బులు ఇవ్వాలి? నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లంచం ఇవ్వాలి?
శివాజీ,
నేనేమన్నా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది, పేదలకి సర్వీస్ చేయడానికి.
మీరు చేయండి సార్, నేను సర్వీస్ చేయడానికి రాలేదు. ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టలేరు తెలుసా?
నాకు మీ ఎవరిదే అక్కర్లేదు. నేను చదువుకున్నవాడిని. I will follow all the rules, fill a zillion forms. నిజాయితీగా పోయిన అన్ని పర్మిషన్లు సంపాదిస్తాను, పది పైసలు కూడా ఇవ్వను. రే బావా, లాక్కురా బాటిల్.
ఎమోషనల్ అవ్వకు శివాజీ.
వీళ్ళతో మనం విరోధం పెట్టుకోకూడదు, లేనిపోని గొడవలు వస్తాయి. ఇదో పెద్ద న్యూసెన్స్.
మామ వీడు ఫ్రాడ్ రా, వీడు చూసేందుకు రా భయపడతావు? రైట్, బాటిల్ అక్కడ పెట్టు.
ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వాల. ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకున్నందుకు కన్సల్టింగ్ ఫీజు.
మరి లోపలికి తోసావే ఆ నాలుగు లార్జీ అమ్మ నా ఫ్రాడ్.
సర్వీస్ ఛార్జీ. పోండి పోండి, తిరిగి తిరిగి చివరకు నా దగ్గరికి రావాల్సిందే.
పొరా బట్టతల నెవర్.
వైలేషన్ ఎక్కువగా ఉంది.
వేల్యుయేషన్ ఎఫ్ఓబియా సిఐఎఫ్?
వాల్యుయేషన్ తప్పండి.
మీరు కడుతున్న చోటు ఇన్స్టిట్యూషన్ జోన్ కేటగిరీలో లేదండి, జోన్ కన్వర్షన్ చేయాలి.
సిటీ లిమిట్స్ దాటింటం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్ఓసి తీసుకురండి.
ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల మించి కట్టకూడదే.
Establishment of medical college regulation two thousand ని ఓసారి మీరు చదవండి. డబ్బు ఇండియాలోకి తీసుకురావడానికి రిజర్వ్ బ్యాంక్ క్లియరెన్స్ తీసుకున్నారా?
సేల్ డీడ్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి.
దీనికి అధికారం సెంట్రల్కే ఉంది.
సిఆర్ జెడ్ లో వస్తుందేమో చూడండి.
Form one part one thirty six అయితే form seventy three A,
eighty eight B,
fifty five C,
forty forty improvement of science education scheme లోనా?
Sarva Shiksha Abhiyan.
Sivaji, నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్టా అది లొట్టా అని ఏదో లోటు చెబుతూనే ఉంటారు. దీనికి రెండే దారులు. ఒకటి, వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం, లేదా ఈ ప్రాజెక్ట్ని డాప్ చేసుకోవడం. ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ.
చెప్పానా తిరిగి తిరిగి నా దగ్గరికే వస్తారని.
Hello
please sir. Sir.
Hello
Mister Ashanatham.
Kashinatham.
ఓ కాశీనాథమా, ఇదిగోండి. Take okay camera.
కెమెరా
ఊరికే తమాషాకి.
రండి రండి.
ఇదిగోండి సార్.
డబ్బా వద్దు సార్.
ఇంత నిజాయితీ గల మనిషిని చూస్తాననుకోలేదు సార్.
డబ్బుగా తీసుకుంటే రిస్క్. లలితా జ్యువెలరీలో నక్లెస్ సెలెక్ట్ చేసి ఉంచాను. నా మిస్సెస్ జమున పేరు చెప్పి పే చేయండి.
జమున గారి రేట్ ఎంత? ఏ లేదు, జమున గారి నెక్లెస్ రేట్ ఎంత అని అడిగాను. ఇదిగోండి.
నేను చెప్పిన మ్యాటరు
ఫిగరేగా. సూట్ నెంబర్ థర్టీ ఫైవ్ లో ఉంది, వెళ్ళండి.
సూపర్ నెంబర్, కూడితే ఎయిట్ వస్తుంది.
ఫోన్ చేస్తే రైడ్ వస్తుంది. ఇదిగోండి రూమ్ కి. మావా మావా అని పిలిచి నన్ను నిజంగానే మావం చేసేసావు శివాజీ.
షిట్! యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఆరు నెలల్లో పూర్తి చేసి తీరాలి.
తప్పకుండా చేద్దాం సార్.
శివాజీ, ఓ గుడ్ న్యూస్.
ఏంటి?
ఆ రోజు గుళ్ళో చూసావే నీ సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి, ఆ అమ్మాయి పేరు ఉమాదేవి.
ఆహా,
చదివింది బిఏ తెలుగు లిటరేచర్. అందుకే సరైన ఉద్యోగం ఏది దొరక అబిడ్స్ మ్యూజికల్ స్టోర్స్ లో సేల్స్ గర్ల్ గా పనిచేస్తోంది. ఇల్లు మధురా నగర్ లో.
గ్రేట్ రా మామా, రా వెళ్దాం.
నో, ఇలా కంగారులా కంగారుగా పోతే వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడి పంపుతుంది. దానికి వేరే ఓ దారుంది.
ఏ దారి?
రహదారి.
హత్యలు, దొంగతనాల్ని పోలీసులు మాత్రమే అరికట్టలేరు. ప్రజలు కూడా అందుకు సహకరిస్తేనే అరికట్టడం జరుగుతుంది. ఈ మధ్య దొంగతనాలకు వచ్చేవాళ్లు టెలిఫోన్ రిపేరు, సేల్స్ రెప్పు, జనాభా లెక్కలంటూ మామూలు మనుషుల్లా ఇంట్లోకి వస్తున్నారు. మీకు అలా ఎవరి మీదైనా అనుమానం కలిగితే వాళ్లతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలుపేసి two four eight four eight one double జీరోకి ఫోన్ చేస్తే వెంటనే వచ్చి అరెస్ట్ చేస్తాం.
ఎవరండి?
ఆఫీసర్స్.
ఏం officers?
Assistant electoral enumeration officers from the election commission of India.
మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ అందరికీ కుటుంబ నియంత్రణ చేయడానికి వచ్చాం.
ఓటర్ల గుర్తింపు కార్డుకి ఓటర్స్ లిస్ట్ రాసుకోవడానికి వచ్చాం.
సార్ చాలా స్ట్రిక్ట్.
ఎవరి మీదైనా అనుమానం కలిగితే వాళ్లతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలుపేయండి.
ఏంటా లుక్, లోపలికి పో.
రండి సార్, రండి.
ఇంటి యజమాని ఎవరు?
నేనేనండి, రామలింగం.
వయసు?
నలభై ఎనిమిది.
యజమానురాలు ఎవరు?
జ్యోతి.
వయసు?
నలభై రెండున్నర.
మీ ఇంట్లో ఫిగర్ ఉండాలి, రమ్మనండి.
మీ అమ్మాయిని రమ్మనండి.
తనెందుకు రావడం? మీకేమైనా వివరాలు కావాలంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
అదంతా కుదరదు, మేము కళ్ళతో చూసి కానీ కన్ఫర్మ్ చేయం, లేకపోతే దొంగ ఓట్లు పడతాయి. రమ్మని చెప్పండి.
ఎందుకంటే మేము చాలా స్ట్రిక్ట్ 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 స్ట్రిక్ట్.
అమ్మా ఉమా, వచ్చిన వాళ్ళ మీద నాకు అనుమానంగా ఉంది. నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, తతిమాది నేను చూసుకుంటాను.
శివాజీ, నోట్లోంచి వచ్చే ఆ వాటర్ ఫాల్స్ ని స్టాప్ చేయి. స్టార్ట్.
మీ పేరు?
ఉమాదేవి.
వయసు?
ఇరవై ఒకటి.
సైజు?
ఏడు.
ఏడా?
చెప్పు సైజు.
ఓ,
వంట తెలుసా? కిడ్నీ కూర చేయటం వచ్చా?
ఎక్కడికి వెళ్తున్నారు? చూచు పో పో.
మీరు కూడా తోడు వెళ్ళండి.
అర్జెంట్ ఏం లేదు, నెమ్మదిగా వెళ్ళండి. ఈ లోపల మేము కనెక్ట్ చేసుకుంటాం. కలెక్ట్ చేసుకుంటాం.
Mister Dharmarao, mister Dharmarao.
ఏంటయ్యా?
మా ఇంటికి ఇద్దరు దొంగలు వచ్చారు.
ఫోన్ చేసి పోలీసులు పిలవండి.
ఏం భయపడకండి, నేను చూసుకుంటా.
పాట పాడతావా?
ఇలాంటి ఓటర్స్ లిస్ట్ లో అడుగుతారా?
కొత్తగా చేర్చారు.
ప్రశ్నలు అడక్కు, we are strict officers. పాడమన్నప్పుడు పాడు.
అమ్మా,
ఏదో ఒకటి పాడు.
పాడండి.
నీ ఆటలిక చాలు లేరా కృష్ణ, నీ ఆటలిక చాలు లేరా కృష్ణ, కృష్ణ నీ ఆటలిక చాలు లే.
Stop it. ఇన్ని సంవత్సరాలు కృష్ణుడు ఒక్కడే ఆడుకుంటాడు.
నాట్యం తెలుసా?
ఓ బిట్ వెయ్యి.
అయ్యో అమ్మా, ఏంటమ్మా
ఓ చిన్న పిట్ట ఆడమ్మా, ఇప్పుడు వచ్చేస్తారు.
ఎవరు?
వాళ్ళ మావయ్య.
Latest bit by.
Latest అంటే?
వారాయ్.
అయ్యో, నేను దొంగలం కాదు, it's all mistake.
Shut up. ఆ రోజు గుళ్ళోనే ఎస్కేప్ అయ్యారు. ఆ ఎఫ్ఐఆర్ లో సంతకం పెట్టండి, వీళ్ళ దుమ్ము దులుపుతా.
ఏంటయ్యా బెంచ్ కారు వచ్చింది?
బీరువా పులింకేసయ్యా.
బీరువా పులింగా?
డాడీ.
శివాజీ, ఎవడరా నా కొడుకుని అరెస్ట్ చేసింది? ఆడు ఎవడనుకుంటున్నారు? కంప్యూటర్ ఇంజనీరు, అమెరికా రిటర్న్, రెండు వందల యాభై కోట్లకు అధిపతి. ఇది ఆడి credit card, green card. Green card అంటే వాళ్ళ దేశంలో రేషన్ కార్డు అని అర్థం. అది పాస్పోర్ట్. ఎన్నావుగా అది దండ దండం పెట్టు.
ఏం కాదు,
లోపల ఫ్యాన్ కూడా లేదు బావా.
మరెందుకు ఎలక్షన్ ఆఫీసర్స్ అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి బీరో పుల్లింగ్ చేశారు?
మేమేం బీరువా పుల్లింగ్ చేయడానికి వెళ్ళలేదు సార్, ఫిగర్ పుల్లింగ్ చేయడానికి వెళ్ళాం.
శివాజీ, ఏమిటి బాబు ఇది?
అమ్మా, నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది. వీళ్ళ వివరాలన్నీ తెలుసుకోవాలనుకున్నాను. మామయ్య నాకు ఈ చెత్త ఐడియా ఇచ్చాడు. నట్స్.
ఆహా, శివాజీకి పిల్ల నచ్చిందా? ఈ రోజు కోసం మనం ఎదురు చూస్తుంది. మీరేనా పిల్ల తల్లిదండ్రి?
అవును.
లేవండి. లేవయ్యా, లేవయ్యా. ఇది తీసుకుని అందరికి మంచి కాఫీ పట్టరా.
అలాగే పూలు పళ్ళు ఆకులు ఒక్కలు కూడా తెమ్మనండి.